మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ అంత్యకాల త్రిదూత వర్తమాన కార్యక్రమానికి ప్రేమతో మీకందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? వారం వారము ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నారు. ఒకవేళ ఈ కార్యక్రమాన్ని మీరు ఒకవేళ టీవీలో చూడటము ఒకవేళ మీకు వీలు కుదరని పక్షంలో మా YouTube channel the Light of Prophecy India అనే మా యొక్క యూట్యూబ్ ఛానల్ మీరు చూడొచ్చు. టీవీలో టెలికాస్ట్ అయిపోయిన తర్వాత యూట్యూబ్లో పెడుతున్నాము. మా YouTube channel the Light of Prophecy India అనే యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. అలాగనే వారం వారం ఈ వాక్యము నేను మాత్రమే కాకుండా అనేకమైన దాయ గొప్ప గొప్ప దైవ సేవకులు మరి మా యొక్క యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ Telugu, ఇంగ్లీష్, హిందీ ఇతరత్ర భాషల్లో కూడా మీరు వినొచ్చు. Telugu లో ఎక్కువలో ఎక్కువ దాదాపుగా ఐదు వందల పైగా వీడియోస్లు ఉన్నాయి. అవన్నీ కూడా మీరు చదివి మరి విని గ్రహించి దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందాలని, కడవరి దేవుని యొక్క వర్తమానం వింటున్న మనం అందరం కూడా ఏ ఒక్కరు కూడా దేవుని యొక్క రాజ్యములో నుండి చేరకుండా, దేవుని రాజ్యాన్ని వెళ్ళకుండా ఎవరు కూడా తప్పిపోకూడదు. అందరూ కూడా ఆ యొక్క పరలోక రాజ్యాన్ని చేరాలన్నదే మా ప్రార్థన. ఈ సమయంలో మరి అనేక ఇతరత్ర ప్రాంతాల నుండి మరి ఇక ఫోన్ నెంబర్కి మీ ప్రార్థన అవసరతలు తెలియచేస్తూ ఉన్నారు. అందును బట్టి మీకు వందనాలు. మీతో కలిసి మేము కూడా దేవునికి ప్రార్థన చేస్తాము. దేవుడు తగిన సమయం ముందు మీ అవసరతలన్నీ తీరుస్తాడు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. సకలాశ్రమునకు కారణభూతుడైన మా ప్రియ పరలోక తండ్రి, ఈ సమయమందు నాయన మా నక్షత్రాల పై భాగం నుండి వర్తమానం అనే కార్యక్రమం నాయన తండ్రి ప్రభా, ఈ భాగములు మీరు మాతో గడిచిన కొన్ని వారం నుంచి మాట్లాడుతూ వస్తూ ఉన్నారు. అలా ఎలాగనే ప్రభా ఎంతమంది బిడ్డలు ఈ వాక్యమును వింటూ ఉన్నారో వారందరినీ మీరు ఉజ్జీవపరచండి, బలపరచండి. ఈ కడవరి వర్తమానముల ద్వారా ప్రభువా మీ యొక్క నామానికి మహిమ తెచ్చుకోండి. అనేకులు నాయన తండ్రి ప్రభా నిత్యరాజ్యములో రావటానికి, బైబిల్ యొక్క సత్యములోకి రావటానికి, వెలుగులోకి రావటానికి మీ కృపను దయచేయండి.
ఈ కార్యక్రమం షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలు, మరి ముఖ్యంగా బలహీనుని, అల్పుణ్ణి, దేవా ఏ జ్ఞానం లేని వట్టివాడిని మట్టివాడిని నన్ను కూడా నిలబెట్టుకొని మీరు మాట్లాడుతుందుకు మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దేవుని యొక్క మహాకృప, ఆయన యొక్క కృప వల్లే నేను మీ ముందు నిలబడి ఉన్నానంటే ఆయన కృప. దేవుడు ఆరోగ్యమును ఆయుష్ని ఇవ్వబట్టి తిరిగి ఈ యొక్క మీ ముందుల నిలబడి మాట్లాడటానికి దేవుడే నాకు శక్తిని బలమును ఇచ్చి ఉన్నాడు. ఏ యోగ్యత ఎన్నిక లేదు, ఏ తెలివి జ్ఞానం కూడా నాకు లేదు. కానీ దేవుడు తన ఉన్నతమైన తన మా మాటలను చదవటం ద్వారా దేవుడు ఆ జ్ఞానాన్ని, మరి దేవుడు పరలో జ్ఞానాన్ని ఇచ్చి ఆయన మాట్లాడిస్తూ ఉన్నాడు. సమయమందు ఈ అంచకాల త్రిదూత వర్తమానం కార్యక్రమంలో మరి గడిచిన వారం నుంచి మనము నక్షత్రాల పై భాగము నుండి వర్తమానములు మరి అనేక భాగములో మనం మాట్లాడుతూ వస్తూ ఉన్నాము. అవునండి, దేవుడు ఏ కాలంలో ఉన్నా తన ప్రజలను విడిచిపెట్టలేదు. ఏ కాలంలో ఉన్నా, ఏ పరిస్థితులు ఉన్నా దేవుడు తన ప్రజల్ని కాపాడుతూ వస్తున్నాడు. అయితే దేవుని మాట వినకుండా పాపములో ఉండి, పాపములోనే జీవిస్తూ, పాపములోనే బ్రతుకుతూ, పాపపు క్రియలు చేస్తూ దేవుని పేరు మాత్రమే పెట్టుకొని ఉన్న ప్రజలకు దేవుడు ఆ విడిచిపెట్టేశాడు, విడిచిపెడతాడు. ఎందుకంటే దేవుడు పాపినైనా మనల్ని ప్రేమిస్తున్నాడు. కానీ మనం ఏదైతే చేస్తున్నా పాపం, ఆ పాపాన్ని ప్రేమించట్లా, ఆ పాపాన్ని ద్వేషిస్తున్నాడు. కనుక దేవుడు పరిశుద్ధుడు కనుక మీరును పరిశుద్ధులుగా ఉండమని దేవుడు చెప్తూ ఉన్నాడు. అవునండి, దేవునికి కావాల్సింది పరిశుద్ధత, దేవునికి కావాల్సింది తన వలె ఉండటానికి. కనుక తూర్పుకు పరమట ఎంత ఎడమో పాపమునకు మాకు అంత ఎడమ చేసి ఉన్నాడు దేవుడు. అవును ప్రియమైన వారలారా, అయితే ఇప్పుడు కడవరి కాలంలో జీవిస్తున్న మనము గడిచిన వారములలో మనము యిర్మీయా గ్రంథంలో చదివినాం. మరి ప్రవక్తలు ధర్మశాస్త్రము వాళ్ళకి ప్ర రావట్లేదు, దేవుని యొక్క ప్రత్యక్షత రావట్లేదు, మత భ్రష్టత్వం అయిపోయింది, అందరూ పాపంలో పడిపోయారు, పాపంలోనే జీవిస్తున్నారు, పాపంలోనే నశించిపోతూ ఉన్నారు. అయితే దేవుడు ఆ మత భ్రష్టత్వం నుండి బయటికి రమ్మని దేవుడు పిలుస్తూ ఉన్నాడు. అలాగా పేపసి సంఘములో ఉన్న మరి అనేకమైన దైవ సేవకులను, మరి తనకిష్టమైన బిడ్డలను బయటికి తీసుకొచ్చేసాడు. వెస్లీ గారిని, మార్టిన్ లూథర్ గారిని, మైకేల్ హస్సీ గారిని, అనేకమైన దేవుని యొక్క సేవకులను ఒక్కొక్క శతాబ్దంలో లేపి తన యొక్క వెలుగును బయటకి ప్రపంచాన్ని ప్రకటించడానికి, తనకు సాక్షులు ఉండటానికి దేవుడు కృప చూపి ఉన్నాడు. అయితే ఈ కడవరి కాలంలో జీవిస్తున్న మనకి ఆఖరి రెండు గుణాలు ఉండాలని, రెండు గుణగణాలు ఉండాలని దేవుని యొక్క ప్రజలకు, వారు ఏ సంఘంలో ఉండొచ్చు, ఏ ప్రాంతంలో ఉండొచ్చు, వాళ్ళు భూమి మీద దేవుడు పేరు పెట్టబడిన వారు ప్రకటన పద్నాలుగు పన్నెండు ప్రకారంగా దేవుని ఆజ్ఞలు గైకొనాలా, యేసునందు విశ్వాసము ఉంచాలి. అంటే పది ఆజ్ఞలు పాటించాలా, యేసుని విశ్వాసం ఉంచి నమ్మి రక్షణ పొందాలా. ఈ రోజున యేసును నమ్ముతున్నారు, కానీ ఆజ్ఞల విషయంలో లేదు. బైబిల్ చెప్తుంది యాకోబు రెండు పదిలో, పది ఆజ్ఞలో ఒక్క ఆజ్ఞ తప్పిపోయినా అన్నీ తప్పిపోయినట్టే, అన్నీ ఫెయిల్ అయినట్టే. మరి పదో తరగతికి వెళ్ళిన పిల్లవాడికి పరీక్షకు వెళ్ళినప్పుడు ఉదాహరణకి పది సబ్జెక్టులు ఉన్నాయనుకోండి, తొమ్మిది సబ్జెక్టులు వందకు వంద మార్కులు వచ్చి ఒక సబ్జెక్టు ఏమి రాయకుండా సున్నా చుట్టి వస్తే తనకి ఫెయిలే. అలాగే అలాగే క్రైస్తవులైన మనము, దేవుని పేరు పెట్టుకున్న మనము, దేవుని యొక్క పేరు పెట్టబడిన వారమైంటున్న మనము మరి దేవుని యొక్క పది ఆజ్ఞలకు విధేయతలోకి రావాలి, యేసునందు విశ్వాసంలోకి రావాలి, ఉండాలి. ఈరోజు పది ఆజ్ఞల్లో మరి నాలుగో ఆజ్ఞ అంటే దేవునికి ఆరాధనకు గుర్తు. నిర్గమకాండ మీరు ఇరవై అధ్యాయము ఒకటి నుంచి పదిహేడు వచనాల వరకు చదవండి. దేవుడు అంటాడు, విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకో. ఎందుకు జ్ఞాపకం ఉంచుకోవాలి? మనం అడగవచ్చు, ఎందుకు జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రభువా, ఎందుకు జ్ఞాపకం ఉంచుకోవాలి? ఆయన అంటాడు, ఆరు దినములలో మీ దేవుడైన యెహోవా ఆరు దినములలో ఆకాశమును, భూమిని, సముద్రమును, వాటిలో సమస్తాన్ని సృజించి ఏడో దినమున విశ్రమించాడు. ఏడో దినమున ఆశీర్వదించి పరిశుద్ధపరిచాడు. ఇది కారణం, అది రీజన్. కానీ ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యము ఆ యొక్క సంఘము నుండి బయటికి, పేపర్స్ నుండి బయటకు వచ్చి వైక్లిఫ్ ద్వారా, మార్టిన్ లూథర్ ద్వారా, హస్సీ ద్వారా, జెరోము ద్వారా, అనేకమైన సేవకుల ద్వారా బయటికి ఆ యొక్క పేపసీ రోమన్ క్యాథలిక్ నుంచి బయటకు వచ్చిన ఈ ప్రొటెస్టెంట్ చర్చెస్ ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా దేవుని యొక్క వాక్యం చదువుతున్నప్పుడు ఏడో దిన విశ్రాంతి దినము అది వీళ్ళు కనుగొన్నారు. అయితే అదే టైంలలో ప్రపంచమంతా కూడా అసలు సృష్టికర్త లేడు, సృష్టిని ఎవరు చేయలేదని జీవ పరిమాణ సిద్ధాంతాన్ని తీసుకుని వచ్చాడు బ్రిటన్ దేశస్తుడైన చార్లెస్ డార్విన్ శాస్త్రవేత్త.
దాని ప్రపంచమంతా క్రైస్తవులంతా కూడా నమ్మేశారు నమ్మేశారు. మళ్ళా తిరిగి తన యొక్క సత్యమును అనగా సృష్టికర్త నేనే అని, అనగా సబ్బాతు ఏడో దిన విశ్రాంతి దినమును ఆయన బయటికి తీసుకొని వచ్చాడు. అయితే ఇప్పుడు కడవరి కాలంలో ఉంటున్న మనకు దేవుని యొక్క ప్రవచన సారమైంటున్న మర్మాన్ని దేవుడు బయటికి తీసుకొని వస్తాడా? మనం చూస్తాం. దేవుని వరమును గురించి దేవుడు ఏమంటున్నాడు? ఈ చివరి దినములలో ప్రత్యేక ప్రవచనం కలిగిన ప్రజలను దేవుడు లేపగలడా, లేక ఏర్పాటు చేసుకోగలడా? ఈనాటి తరము ప్రత్యేక వర్తమానము ఇచ్చుటలో దేవుడు ఉద్దేశమును కలిగి ఉన్నాడా? ఆయన ప్రేమ ద్వారా ఈ నాలుగు ప్రజలమైన మనతో సంబంధాన్ని కలిగి ఉన్నాడా అని మనం చూస్తూ ఉన్నాం. అవునండి, దేవుని యొక్క వరము, దేవుని యొక్క వరము ఏమిటి? ఈ యొక్క కడవరి కాలములలో ఉన్న దేవుని యొక్క ప్రజలకి ఈ ప్రవచన యొక్క సారమును, ఒక ప్రత్యేకమైన వర్తమానమును కలిగి ఉండటానికి ఆ రోజున నోవా గారు అప్పుడున్న ప్రజలకి భిన్నముగా ఉన్నాడు. ఒక ప్రత్యేకమైన వర్తమానమును అప్పుడున్న ప్రజలు ప్రకటిస్తూ ఉన్నాడు. ఆ వర్తమానానికి ప్రజలకును ఎటువంటి సంబంధం లేదు. ప్రజల యొక్క జీవన విధానము కానీ నోవా గారు ప్రకటిస్తున్న యొక్క బోధకి అసలు వాళ్ళు నమ్మే పరిస్థితుల్లో లేరు. నోవా గారేమో దేవుడు చెప్పింది చెప్తున్నాడు చెప్తున్నాడు బోధిస్తున్నాడు, తిరుగుతున్నాడు, ప్రకటిస్తున్నాడు. కానీ ప్రజలు వినే పరిస్థితుల్లో లేరు. ప్రజలకి బోధ మాకు వద్దు, మాకు కాదు అసలు అనుకుంటున్నారు. ఈరోజు కూడా మరి అనేకమైన బోధకులు, విశ్వాసులు, సంఘస్థులు ఈ యొక్క వాక్యాలు ఏంటి ఇలా చెప్తున్నారు, ఆజ్ఞలు ఏంటి, ధర్మశాస్త్రం ఏంటి, విశ్రాంతి దినం ఏంటి, ఆరాధన ఏంటి, ఇదేంటి, ఏ రోజైతే మనకేంటి, ఎప్పుడైతే మనకేంటి అనుకొని అనేకులు ఈ యొక్క సత్యవాక్యాన్ని పెడచెవి పెడుతున్నారు. పెడచెవి పెడితే నష్టం ఎవరికి? వినే వాళ్ళకి, మనకే, మీకే నష్టమండి. ఇది చేయకపోయినా పెడచెవి పెట్టినా రేపు దేవునికి, దేవుడు చెప్పినప్పుడు దేవునికి మీరు అనొచ్చు, మాకు ఈ విషయాలు ఎవరు చెప్పలా. అప్పుడున్న ప్రజలు ఒకవేళ జలప్రలయము వస్తుంది, అది దేవునికి తెలుసు, తన సేవకులు కూడా చెప్పాడు దేవుడు. దేవుడు ఏదైతే సంకల్పిస్తాడో అది తన ప్రజలకు చెప్పకుండా చేయడండి. ఇది దేవుడైన యెహోవా తాను సంకల్పించిన దాన్ని తన ప్రవక్తలు చెప్పకుండా, తన సేవకులు చెప్పకుండా ఏమీ చేయడు, బైబిల్ వాక్యం చెబుతుంది. అయితే ఆ రోజుల పరిశుద్ధుడైన నోవా గారికి చెప్పాడు. నోవా గారు సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు.
ఆ ప్రజలు వినే పరిస్థితి లేరు. ఒకవేళ రేపు ఈ ప్రజలు అలాగనే దేవునికి శత్రువు అయిన సాతానుడు రేపు దేవునికి అతనికి నిందారోపణ చేస్తాడు. ఏ దేవుడా, ఏంటి నువ్వు చెప్పకుండానే మొత్తం జలప్రలయం ఉందని చంపేశావే అని రేపు వీళ్ళు దేవునికి దేవునికి అడుగుతారు, నిందిస్తారు. అప్పుడు దేవుడు ఆయన చెప్పకుండా ఏది చేయడు అనే దానికే ఆ రోజున నోవా గారు లోక అంతటికి నేర స్థాపన చేశాడు. ఆయన ఒక్కడే నిలబడ్డాడు. ఇదిగో దేవుడు చెప్పాడు, నేను చెప్పాను, ఇదిగో ఇదే సాక్ష్యము, నేనే సాక్ష్యము. ఆకాశం ఆలకించుము, భూమి చేయొగ్గుము, నేను పిల్లలు పెంచి గొప్పవారిగా చేస్తుంది, వారు నా మీద తిరగబడి ఉన్నారు. ఎద్దు తన కామందు నెరుగును, గాడిద తన సొంత వాడిని దొడ్డి తెలుసుకుంటుంది. కానీ ప్రజలు నన్ను తెలుసుకోవట్లే. దేవుడు ఎంతో చింతిస్తున్నాడు, బాధపడుతున్నాడు. ఇప్పుడు ఏదైతే ఈ పరలోకమును గురించి, ఈ ప్రకటన గ్రంథం గురించి, ఈ సబ్బాతును గురించి, ఈ ధర్మశాస్త్రాల గురించి, ఈ ముద్రల గురించి, ఈ సంఘాల గురించి, ఈ యొక్క దేవుని ముద్ర మృగముద్ర గురించి ఈ రోజున ఆఖరి దేవుని యొక్క ప్రజలు ఒక ప్రత్యేకమైన వర్తమానం కలిగి ఉండి ప్రకటిస్తుంటే చాలామంది ఇది మా బోధ కాదు, అది వాళ్ళ సంఘ బోధ, వాళ్ళ సొంత బోధ, లేకపోతే ఆ బోధ ఈ బోధ అనుకొని అసలైన విషయానికి మరి వినకుండా సమయాన్ని కాలాపన చేస్తూ ఉన్నారు. అవును, ప్రభు చెప్పాడు, వాళ్ళ చెవులు మందములైపోయినవి, వారి కళ్ళు మూసుకుపోయిన గుడ్డులు అయిపోయినారు, హృదయము క్రొవ్వు పట్టుంది, అందుకనే వాళ్ళు చెబితే వినరు. ఈరోజు ప్రజలు ఆ పరిస్థితిలో ఉన్నారు. ఈ రోజున ప్రజలు ఆ పరిస్థితిలో ఉన్నారు. ఒకవేళ మీరు విని వినకపోయినా రేపు సాక్షిగా దేవుడు తన సేవకులను అంటున్నాడు, నా సేవకులను మీరే నాకు సాక్షులు. ప్రకట మరి అపొస్తలుల కార్యం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో కూడా చెప్తున్నాడు, మీరు భూదిగంతుల వరకు నాకు సాక్షులై ఉంటారని చెప్పాడు. రేపు ఇదే వాక్యము ఆ రోజుల్లో ఇదిగో టీవీలో ప్రకటించినప్పుడు, ఇదిగో యూట్యూబ్లో ఫేస్బుక్లో ప్రకటించినప్పుడు నువ్వు వినలేదా అని దేవుడు చెప్తాడు. ఇదే సృష్టికర్త ఆరాధన. కనుక ఈ ప్రకటన గ్రంథములలో ఒక ప్రత్యేకమైన వర్తమానం కలిగి ఉంటారు ఈ ప్రజలు. ప్రకటన పద్నాలుగు అధ్యాయంలో నిత్య సువార్తను ప్రకటిస్తారు వీళ్ళు, మూడు దూతల వర్తమానాన్ని ప్రకటిస్తారు వీళ్ళు. కానీ ఈ రోజున నిత్య సువార్త ఎవరైనా ప్రకటిస్తున్నారా? ఒక ఒక ప్రత్యేకమైన ఒక శేషించిన ప్రజలు తప్ప ఇక మిగతా వారు తొంభై తొమ్మిది శాతం దేవుని పేరు పెట్టుకున్న సేవకులు, బోధకులు, సంఘాలు ఈ నిత్య సువార్త ఏంటో తెలియదు వాళ్ళకి. దేవుడు చెప్పాడు, ప్రతి ప్రజకును, ప్రతి వంశమునకును, ఆయా భాషలు మాట్లాడే వారికి, ప్రతి జాతికును ప్రకటించినట్లు నిత్య సువార్త.
ఏం సువార్త? నిత్య సువార్త. ఇది నిత్య సువార్త. సువార్తల్లో ఇది ఆది అపొస్తలుల సువార్త కాదు, లేకపోతే ఆదిమ సంఘం సువార్త కాదు, తర్వాత వచ్చిన జనరేషన్ సువార్త కాదు, ఇది నిత్య సువార్త. మీరు పాత నిబంధన చూశారు, కొత్త నిబంధన చూశారు, కానీ నిత్య నిబంధన చూశారా? నిత్య నిబంధన విన్నారా? ప్రభువారు చెప్పాడు, విశ్రాంతి దినము నాకును మీకును మధ్య నిత్య నిబంధన. నిత్య నిబంధన. మనిషి భూమి మీద ఉన్నంత రోజులు, దేవుడు ఆకాశ భూమి ఉన్నంత రోజులు ఇది నిత్య నిబంధన. సబ్బాతు ఆరాధన నీకు నాకు మధ్య దేవుడు చెప్పాడు. ఇప్పుడు ఇది నిత్య సువార్త. ఇది కూడా అలాంటిది. ఇది కూడా సారం అదే, సారం అదే. ఎవరిని ఆరాధన చేయాలా? ఆకాశమును, భూమిని, సముద్రమును, జలధారలు కలుగ చేసిన వారికి ఆరాధన చేయాలా? మరి ఎవరు సృష్టికర్త? సృష్టికర్తని ఎలా గుర్తుపట్టము? సృష్టికర్తకు గుర్తు ఏంటి? చిహ్నం ఏంటి? సృష్టికర్త జ్ఞాపకార్థం ఏంటి? జ్ఞాపకార్థం ఏంటంటే ఆయనే బైబిల్లో చాలా స్పష్టంగా చెప్పాడు, మీ దేవుడైన యెహోవా ఆరు దినములలో ఆకాశాన్ని, భూమిని, సముద్రమును, జలధారలను చేసి ఏడో దినమును విశ్రమించాడు. కనుక ఆ ఏడో దినమే సృష్టికర్త ఆరాధన, ఆ ఏడో దినమే సృష్టికర్త జ్ఞాపకార్థము. కనుక ఈ రోజున ఏడో దినము ఏ రోజు వస్తుంది? క్యాలెండర్ చూసుకోండి, క్యాలెండర్ చూసుకోండి. వారము ఆదివారంతో ప్రారంభమై శనివారంతో ముగించబడుతుంది. దేవుడు చెప్పాడు ఆదివారం నుంచి శుక్రవారం దాకా పని చేయమన్నాడు, శనివారం సబ్బాతు ఏడో దినం విశ్రాంతి తీసుకోమన్నాడు. కానీ ఈ రోజున దేవుడు ఆరు రోజులు పని చేశాడు, ఆరు రోజులు సృష్టి చేశాడు, ఏడో రోజు విశ్రాంతి తీసుకున్నాడు. కానీ సాతాను అంటాడు, అలా కాదు, అలా కాదు, అలా కాదు, మొదటి రోజున విశ్రాంతి తీసుకో, మిగతా ఆరు రోజులు పని చేయి అని ఆదివారం మొదటి రోజున మనకి సెలవు ఇచ్చేసి సోమవారం నుంచి శనివారం దాకా పని చేపిస్తున్నాడు. ప్రజలేమో ఇది అందరు చేస్తున్నారు, మనం చేద్దాం, అందరు ఉన్నారు మనం ఉందాం అని చెప్పేసి మనుషుల యొక్క పిత్రం పరంపర ఆచారాల కొరకు చూస్తున్నారు. కానీ దేవుని యొక్క సత్యవాక్యము చూడట్లేదు. కానీ ఈ కడవరి కాలంలో ఉంటున్న దేవుని ప్రజలకి దేవుడు ఎలాంటి తన యొక్క కృపా వరములు ఇస్తూ ఉన్నాడో చూద్దాం. యోవేలు రెండు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు వినుము, నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును, మరియు మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచనములు చెప్పుదురు, మీ ముసలివారు కలలు గందురు, మీ యవ్వనులు దర్శనములు చూతురు. యెహోవా యొక్క భయంకరమైన ఆ మహాదినము రాకముందు. గమనించండి, యెహోవా యొక్క భయంకర రాకడ దినము రాకముందు దేవుని ప్రజలు ప్రవచన సారము కలిగి ఉందురు. ఈ వాక్యమును ఉద్దేశించి పరిశుద్ధుడైన పౌలు కొరింథీ సంఘాన్ని కూడా ఇలాగనే రాస్తున్నాడు. గనుక ఏ కృపావరములు నందును, ఏ కృపావరములందును లోపము లేక మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచున్నారు. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన సంఘమునకు, తన యొక్క ప్రజలకును ఆయన తన పరిశుద్ధాత్మ కుమ్మరింపచేసి వారు ప్రవచనాలు చెప్తారు, వారు దర్శనాలు చూస్తారు. యవనస్తులు, ముసలి వాళ్ళు కలలు కంటారు, వాళ్ళు కుమార్తెలు కుమారులు ఏం చేస్తారు? దర్శనాలు ప్రవచనాలు చేస్తారు. అది దేవుని యొక్క మహాదినము రాకముందు. మొదటిది ఆయన రాకడ ఈ లోకంలో కృప ఇవ్వటానికి, రక్షణ ఇవ్వటానికి, పాపాలు చేసినా క్షమించి మన్నించి మరలా వారికి పరిశుద్ధపరచడానికి. కానీ ఇప్పుడు వస్తున్న దినము ఆయన ఎందుకు వస్తున్నాడు? ఆయన పాపాలు క్షమించడానికి కాదు, పాపమునకు ప్రతిదండన చేయటానికి. ఆయన ప్రజలకు రక్షించడానికి కాదు ఆయన వస్తుంది. రెండో రాకడ ఎవరైతే రక్షణ ఇవ్వటానికి దేవుడు సమయం ఇచ్చినా ఆ సమయాన్ని సద్వినియోగం చేసి తృణీకరించారో, ఆయనకు రక్షణను ఆయన వాక్యమును సృష్టికర్తను ఎవరు తృణీకరించారో అట్టి వారికి ప్రతిదండన చేయటానికి వస్తున్నాడు. అవును, తప్పులు చేసినప్పుడు దేవదూతలు కూడా దేవుడు విడిచిపెట్టలా. మరి తన పోలికలో తన రూపంలో చేసిన మనుషులైన మనల్ని విడిచిపెడతాడండి ఆయన? విడిచిపెట్టడు సుమా. పాపానికి వచ్చే జీతము మరణం, మరణదండన ఇవ్వటానికి వస్తున్నాడు రెండో రాకడ. మొదటి రాకడ ఆయన గొర్రెపిల్లగా వచ్చాడు. ఇప్పుడు రెండో రాకడ యూదా కొదమ సింహముగా వస్తున్నాడు, గర్జించి సింహం వలె వస్తున్నాడు. అవునండి. అయితే ఈ యొక్క రాకడ సమయంలో దేవుని యొక్క ప్రజలు, సంఘము కృపా వరములు కలిగి, నానా విధములైన వరములను కలిగి దేవుని యొక్క పరిశుద్ధాత్మ ద్వారా వారు ఈ యొక్క నిత్య సువార్తను, ఈ సువార్తను సంఘ క్షేమ అభివృద్ధి కొరకు వీరిని దేవుడు తన ఆత్మ ద్వారా నింపుతాడని ఈ ప్రవచన సారాన్ని దేవుడు తన సంఘానికి, తన ప్రజలకి, ఆఖరి శేషించబడిన ప్రజలకి, ఏ ప్రజలు? శేషించబడిన ప్రజలు, అన్ని పోంగా మిగిలింది శేషము, శేషించబడిన ప్రజలే ఈ యొక్క ఆఖరి సబ్బాతీలు. దేవుని యొక్క ఏడో దిన సబ్బాతు చేసేవారు శేషించబడిన ప్రజలు, రెమనెంట్ పీపుల్, రెమనెంట్ చర్చ్, ఆఖరి యొక్క మరి శేషించబడిన సంఘం. ఈ సంఘముతో సాతానుడు ఎలాంటి, ఈ సంఘము ఎలాంటి గుణగణాలు కలిగి ఉన్నాయి, సాతానుడు ఎలాంటి ఉద్దేశం కలిగి ఉన్నాడు ఈ సంఘం ఏందో ప్రకటన గ్రంథము పన్నెండో అధ్యాయము పదిహేడో వచనము, ప్రకటన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము పదో వచనము, రెండు వచనాలు చదువుదాం. గనుక ఏ కృపావరమునందును లోపము లేక మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే ప్రభు యొక్క రెండో రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాము. ప్రకటన గ్రంథం పన్నెండు పది, అందుచేత ఆ ఘట సర్పము ఆగ్రహం తెచ్చుకొని దేవుని ఆజ్ఞలు గైకొనుచు యేసును గురించి సాక్ష్యం ఇచ్చుచు ఉన్నవారైన ఆమె సంతానంలో శేషించిన వారితో యుద్ధము చేయుటకై బయలు వెల్లడి సముద్ర తీరమున నెల నిల్చెను.
అందుకు నేను అతనికి నమస్కారము చేయుటకై అతని పాదముల ఎదుట సాగిలపడగా అతడు, వద్దు సుమి, నేను నీతోనూ యేసుని గుర్చిన సాక్ష్యము చెప్పు నీ సహోదరులతోనూ సహదాసుడను, దేవునికే నమస్కారము చేయుము, యేసుని గూర్చిన సాక్ష్యము ప్రవచన సారమని నాతో చెప్పెను. యేసుని గూర్చిన సాక్ష్యము ప్రవచన సారమని చెప్పాను. ప్రవచన సారము కలిగిన ప్రజలు చివరి దినములలో దేవుని వాక్యమును బోధించువారుగా పిలువబడిన వారు. వీరు దేవుని ఆజ్ఞలు గైకొనుచు ప్రవచన సారమును కలిగిన ఉంటారు. దేవునికి స్తోత్రం. ఈ యొక్క ఘట సర్పం అంటే, ఘట సర్పం అంటే ఎవరో? దుష్టుడైన సాతానుడే ఆ ఘట సర్పం. మన ప్రకటన పన్నెండు ఏడులో చూస్తున్నాం కదా, పన్నెండు తొమ్మిదిలో, ప్రకటన పన్నెండు తొమ్మిదిలో వాడే వీడు ఆ అవాదములకు మోసం చేసిన ఆది ఘట సర్పము, ఆది సర్పము, ఆది ఘట సర్పము వాడే. ఈ ప్రకటనల గ్రంథంలో మనకు కనబడుతున్న ఈ ఘట సర్పము అవాదములు మోసం చేసిన వాడు, ఆయన యొక్క ప్రజలు, దేవుని నమ్మిన బిడ్డలు, దేవుని ప్రజలను కూడా వాడు మోసం చేస్తున్నాడు. అనేకులను మోసంలోకి నెట్టివేస్తున్నాడు. దేవుని యొక్క ప్రజలను సైతము, ఏర్పరచబడ్డ వారు సైతము మోసము చేయటానికి సాతానుడు తన కుయుక్తులు పన్నుతున్నాడు. మరి ముఖ్యంగా దేవుని యొక్క వాక్యము నుండి, బైబిల్ ఆరాధన నుండి, బైబిల్ యొక్క సత్యవాక్యము నుండి తప్పించడమే వాడు చేసే గొప్ప పెద్ద మోసము. సాతాను చేసే పెద్ద మోసం ఏంటో తెలుసండి? దేవుని యొక్క వాక్యము నుండి తప్పించటం, దేవుని యొక్క సత్యము నుండి తప్పించటం, బైబిల్ ఆరాధన నుండి తప్పించటం. ఇంకా వాక్యం నుండి తప్పిపోతే, ఆరాధన నుండి తప్పిపోతే ఇంకా మొత్తం ఇక వాడు ఆధీనంలో ఉన్నట్టే మనము. అందుకనే మనము తప్పిపోకూడదని యేసుక్రీస్తు వారు నశించి దాన్ని వెతికి రక్షించడానికి వచ్చాడు. ఇంకా మన కొరకు ఆయన పాపాల కొరకు చనిపోయి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళి ఇప్పుడు తండ్రి దగ్గర మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు ఆయన. నా ప్రజలు సాతానిక మోసంలో పడిపోకూడదు, నా పేరు పెట్టబడిన ప్రజలు అబద్ధపు ఆరాధనలకు వెళ్ళిపోకూడదు, వారిని ఆ బయటకు తీసుకొని రావటానికి మన కొరకు తండ్రి కుడి పార్శ్వమున కూర్చుని ఉన్నాడు. అవునండి, మోసపోవద్దు ప్రియులారా, ఇది కడవరి కాలము. సాతానికి ఘటసర్పానికి బాగా కోపం వచ్చేసింది. ఎందుకు కోపం ఎందుకు వస్తుంది? మాట వినకపోతే వస్తుంది, చెప్పింది చేయకపోతే వస్తుంది కోపము.
ఇష్టం లేని దాన్ని చేసినప్పుడు కోపం వస్తుంది. సాతానికి కోపం వచ్చిందంటే ఎందుకో? సాతాను ఇష్ట ప్రకారంగా చేయట్లా. ఒక సంఘము, ఒక గుంపు, ఎవరు వాళ్ళు? ఇక్కడ మనం చూసాము. అందుచేత ఘటసర్ప ఆగ్రహం తెచ్చుకొని ఆగ్రహం తెచ్చుకొని దేవుని ఆజ్ఞలు గైకొనుచు యేసునందు విశ్వాసముంచుచున్న వారైన ఆమె సంతానంలో శేషించబడిన వారితో యుద్ధము చేయటానికి సముద్ర తీరంలో నిలబడ్డాడు. రా, నీ అంతు చూస్తా. దేవుని ఆజ్ఞలు గైకొంటావా? యేసునందు విశ్వాసం ఉంచుతారా? బైబిల్ పది ఆజ్ఞలు పాటిస్తారా? దాంట్లో నాలుగో ఆజ్ఞ అయిన విశ్రాంతి సబ్బాతును కూడా చేస్తారా మీరు? రా, మీ అంతు చూస్తానని ఆమె సంతానములో, ఆమె అంటే స్త్రీ, స్త్రీ అంటే సంఘానికి సాదృశ్యం. సంఘము, ఏ సంఘము? శేషించబడిన వారు. శేషం అంటే రెమినెంట్, రెమినెంట్ ఇంగ్లీష్లో రెమినెంట్. శేషించబడి అన్ని పొంగ మిగిలింది, ఆఖరిగా వచ్చేది. ఆఖరిగా వచ్చే సంఘమే ఈ రెమినెంట్ చర్చ్. ఈ యొక్క శేషించబడిన ప్రజలు వీళ్ళే సబ్బాతును ఆరాధించేవారు. నాకు తెలియకుండా పదిహేను సంవత్సరాలు నేను కూడా ఆ సండే ఆరాధనలు ఉంటిని, నాకు తెలియదు. ఈ రోజున నిన్ననే ఒక టీవీలో విన్నాను, ఒక పెద్ద బోధకుడు, పేరు బాగా పేరు, అంతర్జాతీయ ప్రసంగికుడు, ఆయన అంటున్నాడు, మీరు ఆదివారము మరి వారంలో ఆదివారం విశ్రాంతి దినం అంటున్నాడు. ఎంత తప్పుడు బోధో. ఆ దేవుడు చెప్పాడంటే ఆరు రోజులు పని చేసుకొని ఏడో రోజున విశ్రాంతి తీసుకోమన్నాడు. ఆ విశ్రాంతి తీసుకోమనేది ఆదివారం అంటున్నాడు. ఆదివారం వారంలో మొదటి రోజు అనేది ఈ యొక్క అంతర్జాతీయ బోధకుడికి తెలియదు, అలాగే నాకు కూడా తెలియదు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు తన యొక్క కృపనిచ్చి, తన యొక్క ఆత్మనిచ్చి, తన కృపావరములిచ్చి ఈ సత్యాలను తెలుసుకోవటానికి దేవుడు కృప చూపాడు. ఈరోజు నాకు తెలిసింది మీకు చెప్తున్నాను, మీరు తెలుసుకుంది ఇతరులకు చెప్పండి. ఇదే నిత్య సువార్త, ఇదే ఆఖరి సువార్త. అందుకనే వాడు ఎవరితో యుద్ధం చేస్తా అంటే శేషించబడిన ప్రజలతో యుద్ధం చేస్తాడు. అంటే వాడు కోపం అంతా కూడా ఈ యొక్క దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారం చేసే వాళ్ళతోనే, చేయని వాళ్ళతో వాడు సాతాడు ఎప్పుడు యుద్ధం చేయడు. బైబిల్ ప్రకారం ఏడో దిన విశ్రాంతిని శనివారం చేసే వాళ్ళతో యుద్ధం చేస్తాడు, ఆదివారం చేసే వాళ్ళతో ఏమి యుద్ధం చేయడు సాతానుడు. ఎందుకంటే ఆదివారం అనేది మరి ఆజ్ఞని మీరారు కదా, ఆజ్ఞ మీరటమే పాపం కనుక పాపం చేసిన వాడు సాతాను కాబట్టి వాళ్ళకి పక్కకు ఉన్న వాళ్ళకి ఏం చేయడు, దేవుని పక్షంలో ఉన్న వారికి చేస్తాడు. కనుక నాలుగు వందల యాభై మంది ప్రవక్తలు ఒక పక్క ఉన్నారు, దేవుని ప్రవక్త ఒక పక్క ఉన్నాడు. ఈ రోజున మీరు గుంపులు చూసుకోబాకండి, మందలు చూసుకోబాకండి, దేవుని పక్షంలో ఒక్కడు నిలబడ్డా చాలు, జయమనిది. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుని మా ప్రభా, మీకు వందనాలు. ఎంత గొప్ప దేవుడు నాయన. ఆఖరి యొక్క శేషించబడిన సంఘాన్ని గురించి మాట్లాడి, శేషించబడిన సంఘం పది ఆజ్ఞలు చేస్తారని, దాంట్లో ఏడో దిన విశ్రాంతి దినం కూడా మీరిపోరని మీరు మాకు బాగా తెలియపరిచారు తండ్రి మీ సేవకుల ద్వారా. కనుక దీన్ని మేము చేసి అనుసరించి నడవటానికి కృప చూపండి. ఈ వాక్యం వింటున్న బిడ్డలు ఎవరైనా బలహీనలు ఉంటే ముట్టి బాబు స్వస్థపరచండి, వారి వ్యాధి బాధలను తీసివేయండి. పరీక్ష రాస్తున్న బిడ్డలను, మరి నాయన తన ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు, వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ కూడా ప్రతి ఒక్కరికి మీరు సహాయం చేయండి. వృద్ధాప్యంలో ఉన్న వారికి కూడా మంచి ఆరోగ్యం దయచేయండి. ఈ వాక్యం ఎంతమంది వింటూ వింటున్నారు వారందరినీ దీవించండి. షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న వారిని, దాతలను కూడా మీరు దీవించమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలు. సెలవు తీసుకుందాం.